హాయ్ అందరికీ, welcome back to Satheeshnavi vlog. ఈరోజు అయితే మేము మా ఇంట్లో pochamma అయితే చేసుకుంటున్నామండి. pochamma ఎలా చేసుకోవాలో పూర్తి వివరాలు వీడియోలో చూసేయండి. ముందుగా అయితే ఇంట్లో పనంతా చేసుకున్న తర్వాత తలస్నానం చేసి మా అమ్మ అయితే ఇక్కడ దేవుళ్ళకు దీపం అయితే ముట్టిస్తుందండి. మనకి ఏ దేవుణ్ణి చేసినా కూడా దేవుళ్ళకు ముందుగా మంచిగా పూజ అయితే చేసుకున్న తర్వాత మనం ఏదైనా పండుగ కానీ పూజలు కానీ pochamma చేయాలన్నా ఏ దేవుణ్ణి చేయాలన్నా కూడా మనం ఇలా దేవుళ్ళు ఇంట్లో ఏ దేవుళ్ళు ఉంటే ఆ దేవుళ్ళకు పూజ చేసుకొని ఇలా అయితే మనం పూజని స్టార్ట్ చేస్తామన్నమాట. ఇక్కడైతే మా మమ్మీ దీపం అయితే ముట్టించింది దేవునికి.
దాన్ని అగ్గి పెట్టండి.
డాడీ అగ్గిపెట్ట తీసుకురావా? పూజ చేయడం కంప్లీట్ అయిన తర్వాత మనమైతే తులసమ్మ తల్లికి అయితే పూజ చేసుకోవాలండి. ముందుగా అయితే మనకు pochammaకు కావాల్సిన బోనం అయితే రెడీ చేసుకుందాం. ఇప్పుడు ఎలా రెడీ చేసుకుందామో చూసేద్దాం రండి. మమ్మీ ఏం చేస్తున్నావే?
బోనానికి బెల్లం తీస్తున్నా.
ఓకే, ఇప్పుడు బోనంలో అయితే బెల్లం వేస్తారండి. బోనంలో మనం ఫస్ట్గా ఏం చేయాలంటే చూడండి, మేమైతే ఇందులో బోనం చేస్తాం. pochammaకి ఎప్పుడు మా మమ్మీ ఈ సర్వలనే బోనం చేస్తుంది. ముందుగా బియ్యం తీసుకున్న తర్వాత కడగకుండా, బియ్యాన్ని కడగకుండా అయితే దీనిలో నీళ్లు నింపుకొని పెట్టుకోవాలి. ఎన్ని నీళ్ళు కావాలో అన్ని నీళ్ళు. మనం అన్నం అయితే వండుతాం కదా, ఆ అన్నం ఎలా వండుకుంటాం బోనం కూడా అట్లనే వండుకుంటాం. కాకపోతే ఈ బోనంలో మనం ఏం వేసుకోవాలంటే బెల్లం వేసుకోవాలి. మేమైతే బెల్లం వేసుకుంటాం. కొంతమంది అయితే బోనం అన్నంలో బెల్లం కాకుండా పసుపు వేసుకొని కూడా బోనం చేసుకుంటారు. ఇక్కడైతే అమ్మ బెల్లం అయితే చాప్ చేసుకుంటుంది మంచిగా. చిన్న చిన్న ముక్కలుగా అయితే కోసి పెట్టుకోవాలి.
బోనం సగం ఉడికిన తర్వాత బోనంలో అయితే మనం ఇక్కడ మనం ఈ బెల్లాన్ని అయితే వేసుకోవాలి. ఫస్ట్ మనకు కావాల్సింది బోనం అండి. పోషమ్మకు వెళ్ళేవారు ప్రతి ఒక్కరు బోనాన్ని అయితే రెడీ చేసుకు ఇందులోకి బెల్లం అయితే మనకి అన్నం అయితే ఉడికిందండి, నైవేద్యం అయితే ఉడికింది. అందులోకి బెల్లం అయితే వేసుకోవాలి. అన్నం చూడండి ఎంత బాగా ఉడికిందో. మనం ఎలా అయితే అన్నం వండుకుంటామో అలా అయితే అన్నం వండుకున్న తర్వాత కొంచెంత నీళ్ళు అయితే ఎక్కువనే వేసుకోవాలి. ఎందుకంటే అన్నం అనేది మెత్తగా ఉడికితే నైవేద్యం చాలా బాగుంటుందండి. నైవేద్యం ఎప్పుడు మెత్తగా ఉంటేనే బాగుంటుంది. అందులో బెల్లం వేసుకున్నాం కదా, బెల్లం వేసుకున్న తర్వాత పాలు పోసుకునే వాళ్ళు పాలు కూడా పోసుకోవచ్చు. ఇందులో మా మమ్మీ ఇప్పుడు పాలు కూడా పోస్తుంది అన్నమాట.
ఇంకా అది
ఎలాచి పౌడర్ అన్నమాట. ఎలాచి పౌడర్ కూడా వేసుకోవాలి. ఆ బోనం ఉడికేలోపు ఇక్కడైతే మా మమ్మీ ముద్దగారెలు చేయడానికైతే పిండినైతే రుబ్బుతుంది.
మన పప్పు మంచి టేస్ట్ ఉంటాయి గారెలు. అందుకని నేను ఎప్పుడు కానీ రోట్లో నూరి చేస్తా, మిక్సీ వేయ.
మా అమ్మ ఆ పప్పు రుబ్బేలోపు మనమైతే కరివేపాకు తెంపుకొద్దాం రండి. మనకు village లో అయితే ఎంత ఫ్రెష్గా దొరుకుతాయంటే ఇలాంటి కరివేపాకు కానీ కొన్ని కొన్ని కూరగాయలు మనం పెంచుకొని మనం పెంచుకున్న కూరగాయలతో వంట చేసుకొని తింటే ఉంటుంది వేరే లెవెల్. ఆ హ్యాపీనెస్ ఎందులో దొరకదన్నమాట. సిటీలో అయితే మొత్తం వాడిపోయి ఉంటాయండి. చూస్తే ఇలా చూసి ఇంత ఫ్రెష్గా చూసి మన చేత్తో చెట్టు నుంచి తెంపుకున్న వాటిని చూసి అక్కడ కూరగాయలను కానీ ఆకుకూరలను కానీ చూసి అస్సలు కొనాలనిపించదు. ఇది మమ్మీ తోటకూర ఆకులే ఎందుకే?
తోటకూర అవి ఇప్పుడు పైసకని పెట్టాలంటే తోటకూర ఆకులు నాలుగు వేయాలి ఇలా గారె.
మొత్తానికి మా మమ్మీ బొబ్బరి పప్పు అయితే నూరేసిందండి. నూరుకున్న తర్వాత ఇందులో ఏమేమి వేసిందో మా మమ్మీని అడిగి తెలుసుకుందాం. ఏమేమి వేసినావు మమ్మీ?
ఇలా ఎల్లిపాయలు,
ఎల్లిపాయలు,
జీలకర్ర, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, కొత్తిమీర, ఒక రెండు ఆకులు, ఇవి తోటకూర ఆకులు వేసుకున్నా, తగినంత ఉప్పు.
ఓకే, ఇవి వేసుకొని అయితే మనకి ఏం లేదండి, మిరపకాయలు ఒక 4 మిరపకాయలు కొద్దిగా ఉప్పు వేసుకున్న తర్వాత కొంచెం జీలకర్ర వేసుకొని ఎల్లిపాయలు వేసుకొని ఆ బొబ్బరి పప్పు వేసుకున్న తర్వాత మొత్తం కలిపి నూరేసి మనకి ఈ మిశ్రమం అయితే రెడీ అయిపోతుంది. ఇప్పుడు వేడి వేడి నూనెలో బొబ్బరి పప్పుతో చేసుకున్న గారెలు చేస్తూ ఉంటే చాలా బాగుంటుంది. ఇంత చెప్పేదేంటి డాడీ?
అక్కడ నువ్వు
ఈ కోడి తీయడానికి ఇంతసేపు, నీకోసం ఎంతసేపు నుంచి వెయిట్ చేయాలి చెప్పు.
ముస్తాను బిడ్డ.
నిన్ను కోసుకురమ్మన్నది నిన్ను ఈ కోడి.
ఇంకా రెండు మూడు ఇప్పుకోవాలి.
అది ఎంత? తెల్ల కోడి ఎంత?
120.
20యా? అది బయలేరు ఏమైంది?
మన మాదారమైన లేడా?
బయలేరు ఏమైంది? బయలేరు, బయలేరు. ఆ?
నేను ఇసుకోపోమా, ఎక్కువ ఉంటే.
గిట్లుంటుంది మా వాళ్ళ లొల్లి. మా మమ్మ ఒకటి తెమ్మంటే మా డాడీ ఒకటి తెస్తాడు. మొత్తానికి మనం pochammaకు కావాల్సినవి అన్నీ రెడీ చేసుకుంటున్నాం. మనకి ఇక్కడ పూరీలు గ్యారెలు కూడా మా మమ్మీ దేవునికి పెడుతుంది అన్నమాట. అందుకే ఇక్కడ పూరీలు అయితే చేస్తున్నాం మా మమ్మీ నేను కలిసి. అండ్ గ్యారెలు మనమైతే రుబ్బుకున్నాం కదా, అవి కూడా చేస్తుంది. ఆ గ్యారెలు బూరెలు అన్నీ అయిపోయిన తర్వాత వీటితో పాటుగా కోడి కూడా తీసుకొచ్చాడు కదా మా డాడీ, ఆ కోడిని కూడా తీసుకెళ్ళాలి. ఇంకా మనం pochamma చేయడానికి ఏమేమి వస్తువులు కావాలో ఈ వీడియోలో చూసేయండి.
పూరీలు అయితే చేసుడైతే అయిపోయిందండి. ఇప్పుడు మా మమ్మీ అయితే మనకు ఫేవరెట్ అయిన బొబ్బరి గారెలు అయితే ఇస్తుంది. చేయాలంటే ఇలా హడావిడిగా చేయాల్సి వస్తుంది. మా మమ్మీ చూడండి చెమటలు పాపం. ఎప్పుడో పొద్దున 6ంటికి లేచింది.
ఇక్కడ చూపించిన విధంగా అయితే బోనాన్ని మంచిగా మనం నీటితో అయితే కడుక్కోవాలండి. బోనం వండినాం కదా మనం ఆ అన్నాన్ని బోనం కుండని. బోనానికి అయితే మనం ముందుగా బోనాన్ని మంచిగా నీటితో కడుక్కొని మనం బోనానికి అయితే పసుపు కుంకుమతోనైతే బోనాన్ని మంచిగా రెడీ చేసుకోవాలి. పసుపు అయితే పెడుతుంది ఇక్కడ మా అమ్మ. కుంకుమ పసుపు బొట్లతో అయితే మనం బోనం అయితే రెడీ అయిపోయింది. చూడండి ఎంత బాగా వచ్చిందో.
దీంట్లో ఒక చిప్ప కావాలి చిన్నది. బంద్ చేయి ఇక.
మనకు pochamma కావాల్సినవన్నీ ఇందులో అయితే మనం పెట్టుకోవాలి. చూడండి, నీళ్ళు, బెల్లం శాఖ, కొబ్బరికాయ, పసుపు, కుంకుమ,
ఇంకా అలా పెరుగు రాలే. ఇది పెరుగు కొంచెం.
పెరుగు, పెరుగు, పాలు.
అగరబత్తులు, ఉల్లిగడ్డ, ప్రసాదం, పప్పు, చక్కెర, పెరుగు కూడా పెట్టుకోవాలి.
నేను పల్లికాయలు తింటాను.
అమ్మ మేము అక్కడ పని చేస్తా అంటే నువ్వు పలికలు తింటున్నావా? మాకు ఆకలి అవుతలేదా? నీకే అవుతుంది ఆకలి?
పెద్ద కడుపు, పెద్ద కడుపు నాది.
ఏంటిది? అబ్బో, ఏం తింటాను?
పల్లికాయలు.
ఒకటి కళ్ళు నేను రేపు ఇక్కడ.
మాకు లేవా మరి?
ఉన్నాయి అక్కడ రెండు తెచ్చుకోకపోయింది.
తినచ్చా? ఏం కదా మొక్కకుండా, దేవునికి మొక్కకుండా?
తినద్దు.
ఎవరు చెప్పిర్రు? డాడీ
అవి దేవుని దగ్గర కొంటాము మనం.
అంటే దేవుని దగ్గర వంట పోయేటి తినద్దా? మిగతా అన్నీ తినచ్చా?
ఓకే.
అమ్మో, ఎవరు చెప్పింది నీకు? బాపమ్మ చెప్పిందా?
మా బాపు తాత.
బాబు తాత ఒకటే కదా. నాకు కొన్ని పెట్టవా?
నాకు రెండు మూడు ఉన్నాయి.
అమ్మా, రెండు మూడే ఉన్నాయా నీ దగ్గర? పెట్టవా అయితే?
ఒకటి పెడతా.
అబ్బో, అదండి మా డాడీ.
ఇంకా మూడు మూడు ఇత్తులు.
మేమేమో చేస్తూ ఉంటాం, ఎక్కడనో ఏనో కూర్చొని ఏదో తినుకుంటూ ఉంటాడు.
మూడు ఇత్తులు
మాకన్నీ కానీ మిత్త ఎట్లా డాడీ?
ఎక్కువ.
ఎక్కువ అయితే ఏ ఒకటి చాలులే, ఒకటి చాలులే తిను.
అక్కట్లేదు.
అంటానా మమ్మీని?
మమ్మీ అంటానా?
ఏమంటున్నా? తొందరగాని అంటున్నా.
తొందరగా కానీ మమ్మీ అన్నా.
ఎందుకు
ఆకలాకున్నా.
నీకు ఆకలి అవుతుంది? అక్కడ చేసేటోళ్ళకి ఎట్లుండాలి?
అలా కాదు,
వాళ్ళకి ఎందుకు కాదు, నీకెందుకు అవుతుంది?
మా దేవుడు నన్ను గమనించండి.
ఏం గమనించిండు?
ఆకలి జల్ది కావాలి నీకు 9 వరకు. హా అంటే ఆకులైనా తిని బతకాలి నువ్వు, ఆ అంటే అశోకు నువ్వు. కానీ ఇంట్లో ఉంటుంటే మటుకు అన్నం కవర్ తీయని అది రాదు. తాళం మీద
తాళం ఇస్తాపు.
తాళం యారు నాన్న.
ఏ అటు బేడం పెట్టి అది పట్టుకుని రాని పోతానా? కత్తి పట్టినా మమ్మీ?
డాడీ అయితే తాళం వేస్తుండ్రు. ఇంటికి తాళం వేసినాక అయితే మేము బయలుదేరుతాం. దా డాడీ తొందరగా, మమ్మీ పోతుంది దా. చెప్పులు వేసుకోకు, ఇప్పు చెప్పులు ఇప్పు, చెప్పులు ఇప్పు.
జాగ్రత్తనా?
జాడినా కూడా చెప్పులు వేసుకోకుండా పోవాలి దేవుని దగ్గర.
ఏం సతాయిస్తాన్నావు ఏంది? ఏమో
డాడీ అవి తీసుకురా. మీ మమ్మీ కొడు.
మొక్కని మంచిగా మొక్కు. ఎందుకు అట్లా చేస్తానో ఏమో పరిశాన్ చేయబడుతుంది.
లేదా బంగారం
ఇవి ఆకులు.
బాగా కనిపించింది బాగా.
ఏ జల్లి కానీ ఇంకా మా వాళ్ళు అసలే
ఇది తీస్తావా చిన్న?
చిరాకులు ఉన్నారు నీ వాళ్ళు. పిల్ల పిశాచ.
ముట్టు ముట్టు ముట్టు.
మంచిగా మొక్కుదా.
ముట్టిందా మీరు? అది కూర్చుంది ఆడ చూస్తాను. ఎయ్ డాడీ, ఆ కోళ్ళకి అన్నీ ఏంటి?
మా మొక్కినాక, పప్పు వేసినాక అన్ని జల్లి మొక్కితే జల్లి పోసుకొని తినాలని చెప్పి. మరి లేకుంటే ఎంతసేపు
అగరబత్తి రాదు కదా.
చెప్పు అక్కడ నేను జల్ది ఒక్క పొద్దు ఇడవాలి కానీ
అగరబత్తి.
ఒక్కొక్క రోజు మూడు మూడు రోజులు 3 గంటల ఎండకు 12 వరకు.
కానీ మొక్కు మంచిగా ఒక్క పొద్దు ఇడవవా? ఇడవాలట పోయి ఇంకేంది, పోయి ఎంతసేపు అన్నా కూర్చోదు.
అదే నాటుకోళ్ళు.
నడవడు అట్లా చింగులు తట్టుకుంటానే చూడు.
నన్ను ఒకసారి అటు పోనీ అత్తమ్మ.
దాన్ని కూడా మొక్కు.
నీకు వంట
తేజమ్మ, నిన్నేం రమ్మంటలేను ఏంట్రా? ఒక అన్నట్టు తీసుకో.
లేడు, వంటకు పోయిండు, వస్తాడు రమ్మంట కానీ తాను.
ఒక అన్నట్టు తీసుకోవే, అన్నట్టు ఎత్తుకో.
డేట్ గిట్ట దాని
అయ్యో ఏమన్నా కానీ
ఆడబిడ్డ మంచిగా మొక్కుతుంది.
అగ్గిపిట్ట తడిచింది.
అదే మొక్కుతాను మా కాలేజ్.
చింటు తీసినవా? ఏ
బయట వాళ్ళు నేను
ఆడ అమ్మాయిలను చూస్తారు కావచ్చు, అందుకే అబ్బాయిల దగ్గర.
అయిందా? నిన్న ఉన్నావా? నిన్న ఉన్నావా? పోతే నిలబడి పెడతాను.
ఎప్పటికి ఒక తీరే ఉంటుంది.
నువ్వు ఎప్పుడు వచ్చినావు?
మొన్న వచ్చిన.
బాగానా?
ఇట్లనే పెట్టానా?
పెట్టు, నీ ఇష్టం పెట్టు, నీకు తెలిసినంత అయితే. కడితే ఏడుచుడు అది ఇడిచేదాకా పట్టురా.
నువ్వే పోయి
ఓ అది పట్టు పోయి.
అంటే అమ్మ నైట్లో తీసుకున్నట్టు చీరలు ఇద్దరు ప్రాబ్లం.
నాకు దిక్కు కనిపిస్తలేదు.
అరే మామ ఫోన్ చేసి మొక్కరా, గేట్ పడ్డదని చెప్పు. అట్లా సతాయించిన ఒక రోజు వచ్చేదాకా ముట్టలేదు, వచ్చేదాకా పట్టుకొని తోలేస్తాం.
నేను పోయా.
500 పట్టుకుని రా.
తాత రాలే. అరే హుషారున్నది గిద్దే ముట్టు ఇక సప్పుడేక మనం ఇంటికి పోదాం. సరే.
అని ముక్కుకంత బుట్టు ఉన్నదిరా.
అందా? ఈ ఆకులు ఎక్కువ తెచ్చినవారా మమ్మీ?
ఉన్నాయి, ఆడ ఉన్నాయి చూడు, తీసుకో.
తీసుకున్నారా?
తీసుకోమ్మా.
ఎటెటో తిరుగుతాం ఎందుకు? ఏమైంది?
వీటిని చూస్తుంది.
లేపుతలేడు, నేను చేస్తాను.
సరే పో ముట్టు ఎటైతే.
నాకు రింగ్ అవుతుంది.
అక్కడ అమ్మవారి దగ్గర ఉన్నాయా నీళ్ళు?
ఓటని కూడా అన్నీ అడుగుతాను.
దాని దగ్గర పోయి దాన్ని
పోనీ పోనీ పోనీ, కాబట్టి నువ్వు చూసుకుంటూ పోతాను.
ఎక్కడి ప్రసాదం తిన్నా మంచిది.
వచ్చిందా?
లోపల
అశోకన్న.
అన్ని పెట్టి అన్ని.
నోట్లో పెడతాను నువ్వు పిస పిస చేసి.
సరేనా మళ్ళా.
పెట్టు. మమ్మీ ఏమేం చేసినావు చూపి ఒకసారి.
జీరా రైస్,
జీరా రైస్,
గారెలు, పూరీలు,
గ్యారెలు, పూరీలు,
చికెన్,
చికెన్,
ఇది అట్టి చేపల కూర, టమాటాలు వేసి.
చేపల. మొత్తానికి పోషమ్మని మొక్కుడు అయితే అయిపోయిందండి. ఇప్పుడు టైం వచ్చేసి 2 అయితే అవుతుంది. రెండింటికైతే మేము భోజనం అయితే చేస్తున్నాము. మొత్తానికి అయితే చాలా అంటే చాలా బాగా జరిగింది. పోషమ్మని చేసుకోవడం అయితే చాలా మంచిగా అనిపించింది. నా పెళ్ళైనాక ఫస్ట్ టైం మళ్ళీ మమ్మీ వాళ్ళతో కలిసి పోషమ్మకి వెళ్ళడం అన్నమాట. మొత్తానికి తినేస్తున్నాం. ఎంతసేపు అవుతుందో తినాలని వెయిట్ చేస్తున్నాం.
నిమ్మకాయ వస్తుంది.
ఎట్లుంది డాడీ?
బాగా.
ఎట్లుంది మమ్మీ?